Praise Lord అందరికీ. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది, నీ కనుదృష్టి దుష్టత్వం చూడలేనంత నిష్కలంకమైనది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హబక్కూకు భక్తుడు అంటూ ఉన్నాడు, అయ్యా నీతిమంతులు అనేక మంది మరణిస్తూ ఉన్నారు, అనేక మంది నీతిమంతుల్ని హతమారుస్తూ ఉన్నారు, అయితే నువ్వేం చేస్తున్నావయ్యా? నువ్వు దుష్టత్వం చూసి ఆనందించే దేవుడు కాదు కదా, మరి ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అని చెప్పి హబక్కూకు భక్తుడు అంటున్నాడు. మనం కూడా చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, ఏంటి దేవుడు నా పట్ల ఏ కార్యం జరిగించట్లేదు, దేవుడికి అన్యాయం చేయడు కదా, అన్యాయం చూసి ఆనందించే దేవుడు కాదు కదా, అయితే నా జీవితంలో ఎందుకు జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాం. అయితే కొన్ని కొన్నిసార్లు అలా జరగడం కూడా దేవుడు అనుమతిస్తూ ఉన్నాడు. అలాంటి అనుమతిని మనము ఆనందంతో స్వీకరిస్తే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆమేన్.